నమస్తే, welcome to nhtv. గత వారం 10 రోజుల నుంచి కూడా tamil nadu రాష్ట్రంలో మాటల యుద్ధం జరుగుతోంది. ఒక విధంగా చెప్పాలంటే tamil nadu రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఈ విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా హిందీ భాషను tamil nadu రాష్ట్రంపై, రాష్ట్ర ప్రజలపై బలవంతంగా రుద్దుతున్నారు అంటూ డిఎంకే చాలా తీవ్రంగా ఆరోపణలు చేస్తూ ఉంది. తాజాగా సీఎం స్టాలిన్ కూడా హిందీ భాషను బలవంతంగా రుద్దడం వల్ల ఉత్తర భారతంలో 25 ప్రాంతీయ భాషలు కనుమరుగైపోయాయి అంటూ చాలా పెద్ద ఆరోపణ చేశారు. అలాగే ఈ హిందీని, ఈ 2 లాంగ్వేజ్ పాలసీ మాకు చాలు, ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తోందో ఈ 3 లాంగ్వేజ్ పాలసీ మాకు అవసరం లేదు, డిఎంకే ఉన్నంత వరకు కూడా పవర్లో ఈ పాలసీని మేము అమలు చెయ్యమంటూ కరాఖండిగా కుండబద్దలు కొట్టినట్టు స్టాలిన్ సర్కారు చెబుతోంది. అయితే దీనిపైన ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి హిందీకి సంబంధం లేదు, మేము బలవంతంగా రుద్దడం లేదు, కేవలం మాతృభాషను మాత్రమే కంపల్సరీ అని చెబుతున్నాం తప్పితే హిందీని మేము బలవంతంగా ఎక్కడా రుద్దడం లేదని చెప్పి బీజేపీ చెబుతోంది. అక్కడ స్టేట్ bjp చీఫ్ annamalai కూడా చెబుతున్నారు. డిఎంకే చాలా గట్టిగా వ్యతిరేకిస్తుంది. తాజాగా కొత్త పార్టీ అధ్యక్షుడు సినీ నటుడు vijay కూడా అదే పాట పాడుతున్నారు. బ్రో, ఎందుకు ఈ 2 లాంగ్వేజ్ పాలసీ చాలు, 3 లాంగ్వేజ్ పాలసీ ఎందుకంటూ ఆయన మాట్లాడడం జరిగింది. విజయ్కి కూడా annamalai చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లల్ని ఏ స్కూల్లో చదివిస్తున్నావో ముందు అది చూసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడు అంటూ చాలా గట్టిగా విజయ్కి చురకలంటించారు annamalai. అసలు ఏం జరుగుతోంది tamil nadu రాష్ట్రంలో? హిందీ ఇంపోజిషన్ నిజంగానే ఉందా, లేదంటే ఇది భాష అభిమానమా, లేకపోతే రాజకీయ పొలిటికల్ మైలేజ్ కోసం చేస్తున్నటువంటి ఒక జిమ్మిక్కా? ఏం జరుగుతోంది? డిఎంకే ఏమంటోంది, బీజేపీ ఏమంటోంది, what is happening? ఈ అంశం గురించి కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు, నమస్తే.
ఇది పాత విషయమే, ఈ హిందీ ఇంపోజిషన్ అని తమిళ రాజకీయ నేతలు అనడము, లేదు అని కొట్టిపారేయడము జరుగుతోంది. ఇప్పుడు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేసేటువంటి క్రమంలో చేయాలని చెప్పి కేంద్రం చెబుతోంది. లేదు లేదు మేము చెయ్యం, మాకు 2 లాంగ్వేజ్ పాలసీ చాలని డిఎంకే అంటోంది. హిందీని ఎందుకు అంతగా వ్యతిరేకిస్తోంది tamil nadu రాష్ట్రం డిఎంకే సర్కార్? కారణం ఏంటి? దీని రూట్ ఎక్కడుంది, అసలు ఎక్కడ మొదలైంది?
ఇది కేవలము పొలిటికల్ అపార్చునిజం తప్పితే వేరే ఏం లేదు. tamil nadu ప్రజలు ఎవరు కూడా హిందీ వ్యతిరేకులేం కాదు. ఆ రోజులు పోయినా 68లో ఒక మిస్అండర్స్టాండింగ్ ఏర్పడ్డది, హిందీ మా మీద ఏదో ఇంపోజ్ చేస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పడ్డది. అప్పుడు తమిళ ప్రజలు తిరగబడ్డాడు, అది వాస్తవం. అప్పట్లో ఏం చేశారంటే హిందీ సౌత్ ఇండియాలో అందరూ నేర్చుకోవాలి, అట్లాగే నార్త్ ఇండియాలో సౌత్ లాంగ్వేజెస్ కూడా నేర్చుకోవాలని 68లో ఒక పాలసీ, 3 లాంగ్వేజ్ పాలసీ అప్పుడు తెచ్చారు. అది హిందీ కంపల్సరీ చేశారు కనుకనే ఆ వ్యతిరేకత వచ్చింది. అప్పుడు నిజంగా కూడా చాలా పెద్ద ఎత్తున మామూలు ఉద్యమం కాదు, కొంతమంది పాపం ప్రాణాలు పోయాయి తమిళనాడులో. ఇది చరిత్ర 68 తర్వాత ఏం చేశారంటే అది ఎత్తేసారు. ఎత్తేసి మన దేశంలో ఇప్పటికి కూడా మనకు నేషనల్ లాంగ్వేజ్ ఒక్కటి లేదు, జాతీయ భాష అంటే ఏది లేదు. అట్లా అంటే మాట్లాడితే ఇంగ్లీష్ మన జాతీయ భాష. దేశం అంతా కూడా ఇంగ్లీష్ మనము రెడీగా ఉన్నాము, ఇంగ్లీష్ మీడియం పెంచేసాము, అంతటా కూడా 0 క్లాస్ నుంచి ఇంగ్లీష్ మీడియం పెంచుకొని మాతృభాషలను చంపేసే ప్రయత్నంలో ఉన్నాం. ఈ 70 ఏళ్లలో చేసింది ఏంటి అంటే అన్ని రాష్ట్రాల్లో మాతృభాషను చంపుకున్నాం. ఎందుకు అని అంటే ఇగో ఈ పాలసీ, లాంగ్వేజ్ పాలసీ కనుక ఒక ఇంగ్లీష్ పిచ్చి మనకు ఏర్పడి మనం మన భాష లేకుండా పోయినా పర్వాలేదు, ఇంగ్లీష్ వస్తే చాలు సర్వం వచ్చినట్టే, ప్రపంచాన్ని జయించినట్టే అనేటువంటి ఒక అభిప్రాయం ఏర్పరచుకొని మనం అంతా కూడా ఏం చేశామంటే దేశం అంతా కూడా, తమిళనాడే కాదు, ఆ విధంగా మాతృభాషను చంపేసుకున్నాం. కానీ 3 లాంగ్వేజ్ పాలసీ అనేది దేశం అంతా యాక్సెప్ట్ చేసింది. 3 లాంగ్వేజ్ పాలసీ ఏంటి అంటే మాతృభాష ఫస్ట్ లాంగ్వేజ్ అంటాము, ఇంగ్లీష్ సెకండ్ లాంగ్వేజ్ అంటాము, అండ్ మూడవ భాష ఏది అంటే ఏదో ఒక నేషనల్ లాంగ్వేజ్, 22 భాషల్లో ఒకటి మూడవ భాషగా పిల్లలు.
హిందీ అనేది కంపల్సరీ కాదు, హిందీనే తీసుకోవాలని ఎక్కడైనా చెబుతోందా కేంద్ర ప్రభుత్వం కానీ, లేకపోతే ఆ ఎన్ఈపిలో కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ?
అది ఏది కొత్తది కాదు సార్, ఎన్ఈపిలో కూడా ఇది కొత్తది కాదు. గమ్మత్ ఏంటంటే 3 లాంగ్వేజ్ ఫార్ములా అనేది ఇందిరాగాంధీ కాలం నుంచి ఉంది, ఇది కొత్తది ఏది కాదు.
ఓకే.
ఈవెన్ ఎన్ఈపిలో కూడా కొత్తది కాదు ఇది. కాకపోతే ఎన్ఈపి ఒక కొత్త విషయం చెప్పింది ఏంటి అంటే మల్టీలింగ్వలిజం, అనేక భాషలు రావడం అనేది ఎప్పుడు కూడా అడ్వాంటేజ్. రాజుగారు మీరు గుర్తు పెట్టుకోండి, ప్రపంచంలో ఒక యూనిక్ దేశం ఏదైనా ఉంది, బహుభాష అనేటువంటి ఒక దేశం ఏదైనా ఉంటే అది భారత్ మాత్రమే. ఒకటే భాష చాలా దేశాల్లో ఉంటుంది, రెండు భాషలు కలిసి బ్రతకలేవు ప్రపంచంలో. ఆ విధంగా వందల భాషలతో మనుగడ కొనసాగించిన దేశము ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది భారత్ మాత్రమే. ప్రతి 100 కిలోమీటర్లకు మన భాష మారుతుంది. తెలుగే అనుకుంటాం మనం, శ్రీకాకుళంలో తెలుగు వేరే ఉంటుంది, ఆదిలాబాద్ తెలుగు వేరే ఉంటుంది, మీకు అలంపూర్లో తెలుగు వేరే ఉంటుంది. ఇంత వేరియేషన్ ఉన్నటువంటి దేశం ప్రపంచంలో ఎక్కడ లేదు. అనేక భాషలతో మనము ఊగిపోతున్నాం. ఇది మన గొప్పతనం. ఇంకోటి ఏంటంటే మల్టీలింగ్వలిజం కారణంగా ప్రపంచంలో ఎక్కడ లేని మన దగ్గర, మీకు తెలుసా, ఇది వృద్ధాప్యంలో వచ్చే మతి మార్పు ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు భారతదేశంలో రాదు, చాలా తక్కువ మనకు. ఎందుకు అని అంటే మల్టీలింగ్వలిజం కారణంగా అనేక భాషలు అందరూ మన దేశంలో మినిమం 2 భాషలు మాట్లాడతారు. చదువు రాని వాళ్ళు కూడా 2 భాషలు మాట్లాడతారు, వీలైతే 3 భాషలు మాట్లాడతారు. ఇది కనుక మన మెదడు చాలా యాక్టివ్ గా పనిచేస్తుంది, మన మెదడు మతి మరుపు రాకుండా ఉంటుంది అనేక భాషలు మాట్లాడడం వల్ల వచ్చే అడ్వాంటేజ్ ఇది. కానీ దీన్ని ఒక రాజకీయ అస్త్రంగా చేసుకొని తమిళనాడులో ఇంకా ఇప్పటికి కూడా మేమేదో నార్త్ తో మేము యుద్ధం చేస్తాం, భాషతో మంటలు మండించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతాం. ఇప్పుడు ఆడ ఏం చెప్తున్నాడు స్టాలిన్ అని అంటే, చలో మేము మా మీద హిందీ ఎవరు రుద్దుతున్నారు అనేది నా ప్రశ్న. హిందీ ఎవరు రుద్దారు? త్రిభాషా విధానంలో 3 భాషల్లో మీ మాతృభాష తమిళ్ను ప్రమోట్ చేయండి అంటున్నారు. మీరు చేయడం లేదు. మీరు ఎంత దుర్మార్గులు అంటే తమిళను నాశనం చేశారు. 0 క్లాస్ నుంచి ఇంగ్లీష్ మీడియంను ప్రమోట్ చేశారు. తమిళ భాష మాట్లాడే వాళ్ళు లేరు, రాసే వాళ్ళు అసలే లేరు. తమిళ ప్రజల్లోనే తమిళ మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు తమిళ వీక్ అయిపోయింది. తమిళ భాష అతి పురాతనమైన భాష భారతదేశంలో, దానికి ఆ స్టేటస్ ఉంది.
ఇక్కడ
సాహిత్యం, గొప్ప సాహిత్యం ఉన్నటువంటి భాష తమిళ్. అటువంటి
డిఎంకే ఆరోపణల్లో స్టాలిన్ తాజాగా చెప్పినటువంటిది 25 భాషలు ఉత్తర భారతంలో కనుమరుగైపోయినాయి. ఏవో భోజ్పురి, మైథిలి, బుందేలి, గర్వాలి, ఇది కుమావోని, మాగా, ఇలాగా చాలా ఏ ఏ రాష్ట్రాల్లో అంటూ ఈ భాషలన్నీ కూడా గతంలో ఉండేవి. ఈ కేంద్ర ప్రభుత్వం ఈ విధానం వలన ఇవన్నీ కూడా కనుమరుగైపోయినాయని చెప్పి స్టాలిన్ అంటూ ఉన్నారు. ఏంటిది?
ఒక భాష చెప్పండి.
అదే ఈ ఆరోపణలో ఏంటి, 25 భాషలు ఉత్తర భారతంలో అసలు ఏం లేకుండా పోయినాయి, మొత్తం అంతా కూడా హిందీ ఇంపోజిషన్ వలనే జరిగింది ఇదని అంటూ ఉన్నారు. ఇక్కడ తమిళనాడులో కూడా లింగ్విస్టిక్ అండ్ కల్చరల్ ఎటానమీ అంటే మా సంస్కృతి పైన మా భాష పైన దాడి చేస్తున్నారు హిందీని రుద్దడం ద్వారా అంటే ఒక నార్త్ అండ్ వర్సెస్ సౌత్ అనేటువంటి యాంగిల్ని ప్రొజెక్ట్ చేసేటట్టుగా కనిపిస్తాం.
ఈ లెఫ్ట్ నరేటివ్ ఏదైతే ఉందో ఫీల్డ్ లో మన దేశంలో మెల్లమెల్లగా ఇది స్టార్ట్ చేశారు రాజు గారు. ఇది సౌత్ వర్సెస్ నార్త్ అనే దానికి అనేక కారణాలను వెతుకుతున్నారు. లెఫ్ట్ అసోసియేషన్ ఉండేటువంటి మేధావులందరూ కూడా, ఉదాహరణకు మన దగ్గర పేర్లు చెప్పాలంటే హరగోపాల్ లాంటి వాళ్ళు, లేకపోతే ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళు, చక్రపాణి లాంటి వాళ్ళు, లేకపోతే లెఫ్ట్ అసోసియేషన్ ఉండే వాళ్ళందరూ కూడా మీ వాళ్ళ నోటి నుంచి ఈ నరేటివ్ వింటూ ఉంటారు. ఈ మధ్యన మీరు వింటున్నారు కదా, ఏది జనాభా తగ్గిపోతుంది సౌత్ లో, కనుక రేపు పునర్విభజన జరిగినప్పుడు సీట్లు తగ్గిపోతాయి, ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు తగ్గిపోతాయి సౌత్ లో, నార్త్ డామినేషన్ పెరిగిపోతుంది. ఈ నరేటివ్ వింటున్నారు. నార్త్ వర్సెస్ సౌత్ కోసం ఈ నరేటివ్ ఒకటి పెద్ద ఎత్తున స్టార్ట్ చేశారు. అలాగే భాష కూడా హిందీ మా మీద ఇంపోజ్ చేస్తున్నారు అనేది ఒక నరేటివ్ స్టార్ట్ చేసి, సో టోటల్ గా ఏంటంటే బీజేపీ సౌత్ లో స్ప్రెడ్ అవుతుంది కనుక సౌత్ రాకుండా ఆపాలంటే మాత్రం ఈ నరేటివ్స్ ఒకటి తయారు చేసి, ఎలా అయితే మీరు రాజ్యాంగం ఇదైపోతుంది అనేటువంటి ఒక తప్పుడు నరేటివ్ తయారు చేసి జనం మీద తప్పుడు ప్రచారం చేస్తారో అలాంటి ప్రచారమే ఇది. అందుకని నేనేమంటున్నాను, ఇదే స్టాలిన్ 2015లో నమ్మక్కు నామే అని ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశాడు. అప్పుడు ఇంకా పవర్ లో రాలేదు. ఆయన యాత్ర చేస్తూ tamil nadu అంతటా కూడా స్టాలిన్ ప్రజలకు ఏం ప్రామిస్ చేశాడంటే, ముస్లింలకు అందరికీ ప్రామిస్ చేశాడు, మేము if we come into power will make Urdu compulsory, అందరికి ఉర్దూ కంపల్సరీ చేస్తాం. అదేంటి మరి అన్నారు కదా ఉర్దూ కంపల్సరీ అంటే హిందీకి లేని హేట్ హిందీ ఏదైతే నినాదం ఉందో అది ఎందుకు ఉంది, మరి ఉర్దూ ఎందుకు welcome చేస్తున్నారు? మీరు భాషను ఉర్దూను ప్రమోట్ చేయాలనుకుంటున్నారు, ఎందుకు హిందీని వ్యతిరేకించాలనుకుంటున్నారు? ఏంటి ఇది ఓటు రాజకీయం కాకపోతే ఏముంటుంది? హిందీ ఎవ్వరూ రుద్దడం లేదు. ఇప్పుడు త్రిభాషా విధానంలో మీకు చెప్తున్నది ఏంది, తమిళ్ ఫస్ట్ లాంగ్వేజ్ కావాలి, ఇంగ్లీష్ సెకండ్ లాంగ్వేజ్ కావాలి, third language any language in the country out of 22 languages లో ఒక లాంగ్వేజ్ ను ఆప్షన్, అది స్టూడెంట్ ఆప్షన్.
తీసుకో.
అది ఇది అన్ని సిబిఎస్ఈ సిలబస్ ఉన్న స్కూల్లో tamil nadu లో అమల్లో ఉంది. tamil nadu లో ఎక్కువ స్కూల్స్ సిబిఎస్ఈ ప్రమోట్ చేస్తున్నాయి. లేకపోతే ఈవెన్ విజయన్ కూడా ఆయనకు ఉన్న స్కూల్స్, ఆయన స్కూల్స్ అన్నిట్లో కూడా త్రిభాషా విధానాన్నే ప్రమోట్ చేస్తున్నారు. అన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ త్రిభాషా విధానాన్ని ప్రమోట్ చేస్తున్నారు. మరి మీరు ఎందుకు చేస్తున్నారు?
అసలు వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో చూడాలి.
ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే రెండు భాషల విధానాన్ని ఎందుకు? పేద విద్యార్థి ఇంకో భాష నేర్చుకోకూడదా? దళితులు, నిమ్న వర్గాలు ఒక భాష నేర్చుకుంటే మిమ్మల్ని దాటిపోతారనేటువంటి భయమా? మీకేమో మూడు భాషలు కావాలి, మీరు ఢిల్లీ వెళ్ళాలి, మీ యొక్క దీంట్లో పాలనలో వీటిల్లో పెద్ద పెద్ద పోస్ట్లో మీరు ఉండాలి, అన్ని భాషలతో వెళ్ళి విరియాలి. కానీ నిమ్న వర్గాలు దళితులకు ఇంకో భాషను దూరం చేయాలని, వాళ్ళు ఎక్కడ ఉండాలనో అక్కడే ఉండాలి అనేటువంటి మీ ఉద్దేశమా? ఇదే కదా మీరు చేస్తున్నటువంటి రాజకీయము. ఉర్దూను ప్రమోట్ చేస్తామంటారు, రెండు భాష విధానాన్ని, రెండు భాషల విధానాన్ని మీ స్కూల్స్ లో అన్నిట్లో విజయ్ annamalai అదే అడిగాడు, విజయ్ అడిగాడు, what about your schools Vijay, what you are practicing, what you are preaching అని అడుగుతున్నాడు. నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నది ఏంది, నువ్వు ప్రీచ్ చేస్తున్నది ఏంది? నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నది త్రిభాషా విధానము, నీ ఇన్స్టిట్యూషన్స్ లో అన్నిట్లో అది త్రిభాష, నీ పిల్లలను త్రిభాష విధానంలో చదివిపిస్తున్నావు, చదివించావు. మీరు అందరూ డిఎంకే ఫ్యామిలీ అందరినీ తీసుకోండి, అందరూ త్రిభాష స్కూల్స్ లోనే చదువుకున్నారు, ఇప్పుడు కూడా చదువుతున్నారు. మరి ఎందుకు ప్రభుత్వంలో జరిగేటువంటి ఇన్స్టిట్యూషన్స్ మాత్రము మీరు దీన్ని ఇంకొక భాషను వాళ్ళని చదువుకొని ఇవ్వడం లేదు? అదే ధర్మేంద్ర ప్రధాన్ అడిగాడు, మేము త్రిభాషా విధానాన్ని మేము NEPలో మేము ఇది ఇచ్చాము, మల్టీలింగ్వలిజం ను ప్రమోట్ చేస్తున్నాం దేశం అంతా కూడా. అలాగే మీరు మర్చిపోకుండా ఉండండి, గుజరాత్ లో త్రిభాషా విధానంలో గుజరాతీ ప్రైమరీ ఇది అయితే, హిందీ సెకండ్ లాంగ్వేజ్ అయితే చాలా స్కూల్స్ లో తమిళ్ నేర్చుకుంటున్నారు, అక్కడ తెలుగు నేర్చుకుంటున్నారు, రాజస్థాన్ లో ఇది నేర్చుకుంటున్నారు.
ఇక్కడ రీసెంట్గా
మూడవ భాష రాజస్థాన్ లో తెలుగు కూడా నేర్చుకుంటున్నారు, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. అనేక రాష్ట్రాల్లో నార్త్ ఇండియాలో మూడవ భాష సౌత్ లాంగ్వేజెస్ ను నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. మీరు దీని మీద ఏమంటారు ఇప్పుడు? మరి నేర్చుకుంటే తప్ప మూడవ భాష, మన దేశంలో ఒక భాషను వాళ్ళు నేర్చుకుంటున్నారు కదా, మీకేం సమస్య? సంస్కృత్ అంటే ఇంతెత్తు ఎగిరి పడతారు మీరు, హిందీ అంటే ఇంతెత్తు ఎగిరి పడతారు, మరి ఇంగ్లీష్ మాత్రం పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఉంటారు. 0 క్లాస్ నుంచి ఇంగ్లీష్ ప్రమోట్ చేస్తుంటారు మీరు.
మురళి గారు ఈ దీన్ని సాకుగా చూపిస్తూ ఏది హిందీ వర్సెస్ తమిళ్ అనేటువంటి రుద్దుతున్నారనేటువంటి దీన్ని సాకుగా చూపిస్తూ సోషల్ మీడియాలో ఒక పెద్ద క్యాంపెయిన్ రన్ చేస్తున్నారు. డిఎంకే అండ్ డిఎంకే కార్యకర్తలు, నాయకులు గెట్అవుట్ మోదీ అని సోషల్ మీడియాలో క్యాంపెయిన్ రన్ చేస్తున్నారు. సంతకాల సేకరణ, ఇట్లాంటివి ముగ్గులు వేయించడము, పోస్టర్లు అంటించడము, ఏంటంటే తమిళుల మీద ఏదో దాడి జరుగుతోంది అనేటువంటి ఒక నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఈ క్యాంపెయిన్ గురించి మీరు విన్నారా? ఈ get out Modi, get out
yes, విన్నాను. 19th ఫిబ్రవరి రోజు ధర్మేంద్ర ప్రధాన్ దీని విద్యాశాఖ మంత్రి వ్యతిరేకంగా పెద్ద పెద్ద ప్రదర్శనలు చేశారు వీళ్ళు. అట్లాగే క్యాంపెయిన్ గెట్ అవుట్ మోడీ అనే క్యాంపెయిన్ మొదలు పెట్టారు. annamalai కూడా మొదలు పెట్టారు, get out Stalin అని చెప్పేసి ఆయన కూడా మొదలు పెట్టాడు.
get out Stalin.
Tamil nadu లో చూడాలి ఇప్పుడు ప్రజలు ఏ వైపు నిలబడతారు అనేది. ఎందుకంటే పాలకు పాలు నీళ్ళకు నీళ్ళు ఏదో తేలాలి. ఇప్పుడు annamalai ఆ మూడ్ లో ఉన్నాడు. ఇప్పుడు తమిళ ప్రజలు ఎవరు కూడా ఫెనటిక్ యాంటీ హిందీ కాదు, తమిళ ప్రజలు అందరూ కూడా భారతీయులుగానే ఉంటారు. కనుక తమిళ ప్రజల యొక్క నిజంగా వాళ్ళ మెదడులో ఉన్న మనసులో ఉన్న మాట ఏందో ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ పొలిటికల్ రేపు క్యాంపెయిన్, ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా ఇది పెద్ద ఎజెండాలో భాగం కాబోతుంది. త్రిభాషా విధానాన్ని తమిళ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు రాజుగారు. అందుకని annamalai కూడా దీన్ని ఛాలెంజ్ గానే స్వీకరించాడు. ఇది ఎప్పుడో ఒకప్పుడు తేలాల్సిందే. తమిళ జాతీయవాదం ఏదైతే ఉందో ఇది తప్పుడు. మీరు అంతెందుకండి, మీరు 65 యుద్ధం అప్పుడు అంత పెద్దగా వేర్పాటువాద ఉద్యమం జరుగుతుంది Tamil Nadu లో. చైనా యుద్ధం అప్పుడు మన పైన దాడి చేసినప్పుడు తమిళ ప్రజలందరూ చైనాకు వ్యతిరేకంగా నిలబడ్డారు, ఇండియాకు మద్దతుగా నిలబడ్డారు. హిమాలయాల పైన దాడి ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు అని ప్రశ్నించారు. హిమాలయాలు అంటే అంత ప్రేమ కదా వాళ్లకు. కనుక తమిళ ప్రజలను వేర్పాటువాదులుగా చిత్రించే ప్రయత్నం ఎప్పటికప్పుడు జరుగుతుంది. ఆ రోజు నుంచి 60s నుంచి ఇప్పటి వరకు జరుగుతా ఉంది. అది భాష పేరు మీద, ప్రాంతం పేరు మీద, ఇంకొక పేరు మీద ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. కానీ ప్రజల గుండెల్లో ఉన్న విషయం వేరే. ఇప్పుడు ఎన్నికల్లో అది నిజంగా తేలుతుంది. కనుక ఇది మంచి అవకాశం. annamalai మాత్రం దీన్ని ఏదో ఒకటి తేల్చగలుగుతాడు. భాష ఉద్యమం ఏదైతే ఉందో ఇది నీళ్లలో నిప్పు పెట్టేటువంటి ఒక ప్రయత్నం జరుగుతా ఉంది. కనుక తమిళ ప్రజలు డెఫినెట్ గా దీన్ని టూత్ అండ్ నేల్ అపోజ్ చేయబోతున్నారు. మెజారిటీ ప్రజలు, మెజారిటీ విద్యార్థులు ఈరోజు త్రిభాషా విధానంలోనే ఉన్నారు. అందరు కూడా తమిళ ప్రజలు దేశమంతా స్ప్రెడ్ అయ్యారు. తమిళ విద్యార్థులు దేశమంతా వెళ్తున్నారు, అనేక రకాల ఉద్యోగాలు చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయ్యారు. అందరు కూడా గొప్పగా హిందీ మాట్లాడగలుగుతారు తమిళ వీళ్ళందరూ కూడా. కనుక ఇదంతా ఫార్స్. ఇది అది పాత, ఇంకా ఏదో ఉంది అక్కడ వేర్పాటువాదం. మేము భాష అంటుకుంటే చాలని, భాష మీరే మాట్లాడలేరు. తమిళను స్వచ్ఛమైన తమిళ్ను మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు రాజకీయ నాయకులు. వీళ్ళెవరు కూడా స్వచ్ఛమైన తమిళ్ను మాట్లాడలేరు. కనుక మోడీ చేసిన ప్రయత్నం తమిళ సంస్కృతిని ఉద్ధరించడంలో మోడీ చేసిన ప్రయత్నం ఎవరు చేయలేదు. అది పార్లమెంట్ లో సింగోల్ రూపంలో అనుకోండి, లేకపోతే కాశీలో సంగమం అనుకోండి, కాశీ తమిళ సంగమం అనుకోండి, ఇంకా అనేక పద్ధతుల్లో ప్రపంచం అంతా తిరిగి తమిళ రచయితల యొక్క కవితలు చదివే ఒక ప్రైమ్ మినిస్టర్ ఎవరన్నా ఉన్నారంటే మోడీ గారే ఉన్నారు. మీరెక్కడ ఉన్నారు? మీ తమిళంలో ఉన్న మంచి మాటలు నాలుగు ప్రజలకు చెప్పలేరు భారతదేశంలో. మీరు మీ తమిళ ప్రజలకే మీరు చెప్పలేరు. మీకే భాష సరిగ్గా రాదు. తమిళ గొప్ప భాష, దాంట్లో అనుమానమే లేదు. కానీ ఆ కేవలము పొలిటికల్ అపార్చునిజం అనేటువంటి పేరు మీద స్టాలిన్ ఏంటంటే ఒక ఫెయిల్ అయినటువంటి ముఖ్యమంత్రి, యాంటీ ఇన్కంబెన్సీ భయంకరంగా ఉంది, అవినీతితో ఆరితేరిపోయారు.
కేవలం
స్టాలిన్ కొడుకు హిందుత్వాన్ని, హేట్ హిందుత్వ క్యాంపెయిన్ చేస్తున్నాడు ఒకవైపు. ఇవన్నిటి కారణంగా తమిళ ప్రజల్లో ఒక రకమైన విరక్తి వచ్చింది. annamalai సూపర్ స్టార్ గా ఎమర్జ్ అవుతా ఉన్నాడు. కనుక తమిళ రాజకీయం రక్తి కట్టబోతుంది. తాడో పేడో తేలుతుంది రాజుగారు. ఇప్పుడు రాజకీయం ఎలా ఉంది tamilnaduలో అంటే,
అదే తేలాలి, ఎందుకంటే ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నాయి కాబట్టి. రీసెంట్గా కొత్త పార్టీ టీవీకే ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ప్రశాంత్ కిషోర్ని ఇన్వైట్ చేశారు. ప్రశాంత్ కిషోర్ వచ్చి అక్కడ స్టేజ్ మీద మాట్లాడినప్పుడు, సరే డిఎంకే ముందు వెళ్తుంది కదా ఈ క్యాంపెయిన్లో, మనం ఎందుకు వెనకబడాలనుకున్నాడేమో, ఆ సంతకాల సేకరణ కార్యక్రమంలో కూడా ప్రశాంత్ ఇది గెట్అవుట్ మోదీ అనే దాంట్లో భాగంగా అతను కూడా సిగ్నేచర్ చేయమన్నాడు. నేను చేయలేనని చెప్పాడు ప్రశాంత్ కిషోర్.
అవును, నేను చేయలేను అన్నాడు ప్రశాంత్ కిషోర్.
ఈ సంత
ఇంకొక మాట చెప్పాలండి, భాష హేట్ హిందీ క్యాంపెయిన్ విషయంలో వచ్చినప్పుడు ఇది కిండర్ గార్డెన్ స్కూల్ పిల్లలు కొట్లాడుకున్నట్టుగా ఉంది. డిఎంకే bjp యొక్క ఫైటింగ్ ఇది చిన్న పిల్లల కొట్లాటలకు ఉంది, ఇది తప్పుడు విషయం, ఇది రెండు తప్పే అని అన్నాడు ఆయన. ఆ విధంగా ఏం సమర్థించలేదు, డిఎంకేని సమర్థించలేదు ఆయన. రెండు తప్పే, త్రిభాష విధానాన్ని పాటించకపోతే నిధులు ఇవ్వము అని bjp అనడం తప్పే. ఎందుకంటే కేంద్రం నిధులు ఇవ్వాల్సిందే, రాష్ట్రాలు పరిపాలించాల్సిందే, వెనక్కి తగ్గడానికి వీల్లేదు ఆ విధంగా.
అట్లాగే హిందీ ఇంపోజ్ చేస్తుంది కేంద్రం అనేది కూడా తప్పే. ఎక్కడ హిందీ ఇంపోజ్ చేయడం లేదు, త్రిభాషా విధానాన్ని దేశమంతా అమలు చేస్తుంది, ఇక్కడ కూడా అమలు చేస్తుంది. దీని నుంచి వెనక్కి తగ్గడానికి కూడా వీల్లేదు. డిఎంకే చేస్తున్న తప్పే, బీజేపీ చేస్తున్న తప్పే అని ఇద్దరిని, ఎందుకంటే ఆ స్టేజ్ మీద ఉన్నాడు కనుక ఆయన ఆ విధమైన స్టాండ్ తీసుకున్నాడు. కానీ హిందీని ఇంపోజ్ చేస్తున్నాడు అనే విషయాన్ని ఆయన యాక్సెప్ట్ చేయలేదు, పైగా సంతకం కూడా చేయలేదు. విజయం చేస్తున్న క్యాంపెయిన్ కూడా ఆయన సంతకం చేయలేదు. కనుక విజయం కూడా చేస్తున్నది ఏంటి అంటే పాలిటిక్స్ కొత్తగా ప్రవేశించాడు కనుక కొత్త భిక్షగాడిలాగా వ్యవహరిస్తున్నాడు. డిఎంకే ఏం చేస్తే అదే కరెక్టేనేమో, అదర్వైజ్ నేను లోకల్ వాడిని అనిపించుకోలేను కదా అనే పద్ధతిలో ఆయన వెళ్తున్నాడు. కానీ సబ్జెక్టును అర్థం చేసుకునే ప్రయత్నం ఆయన చేయడం లేదు. అన్ని తెలిసిన వాడు, కాస్త సబ్జెక్ట్ అన్ని చదివే అలవాటు ఉన్నటువంటి వాడు కనుక ఆ విధమైన స్టాండ్ ఆయన వ్యతిరేకించారు ప్రశాంత్ కిషోర్.
అదే
అందుకే విజయన్ కూడా ఈ పాలిటిక్స్ లో విజయన్ వెనుకబడిపోతాడు. ఆయన డిఎంకే లాగా కాపీ కొట్టాలి అనుకుంటే, లేకపోతే తమిళ జాతీయవాద నేను ఎత్తుకోవాలి అనుకుంటే ఆయనలో కొత్తదనం ఏమీ లేదు. ఇంకొక డిఎంకే కనిపిస్తుంది ప్రజలకు. ప్రజలు ఆల్రెడీ డిఎంకేను తోసివేయాలనుకుంటున్నారు కనుక దాంతో పాటు చెత్తబుట్టలోకి వెళ్ళిపోతుంది విజయ్ యొక్క పార్టీ కూడా. బెస్ట్ థింగ్ ఏంటంటే నేను కొత్తగా వచ్చాను, కొత్త రాజకీయాలు ఇవ్వగలుగుతాను, ఎలాంటిది ఇవ్వగలుగుతాను, కరప్షన్ ఫ్రీ పాలిటిక్స్ నేను ఇవ్వగలుగుతాను, ఇలాంటి స్టాండ్ తీసుకొని నిలబడితే బాగుంటుంది ఆయన కొత్త ప్రాంతీయ పార్టీగా. కానీ మరో డిఎంకే లాగా నేను ఉంటాను, మరో ఏఐడిఎంకే లో లాగా ఉంటాను. ద్రవిడ పాలిటిక్స్ ను ఇప్పటికే విసుగు చెందినటువంటి సమయంలో ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ ను ముందుకు తీసుకొస్తున్నాడు annamalai. కనుక మనం చూడాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క భాష ఉద్యమం, సనాతన ఉద్యమం అయిపోయింది రాజు గారు. సనాతనం పైన దాడి చేసి ఏదో గెయిన్ చేద్దామని అనుకున్నారు, అందులో పెద్దగా రెస్పాన్స్ ఏం రాలేదు స్టాలిన్ కు. ఇప్పుడు భాష యుద్ధం మొదలు పెట్టాడు. ఏ యుద్ధం కూడా పనిచ్చేది కాదు. నువ్వు ఏం చేసావు ప్రజలకు అనేది చెప్పుకోవాల్సిన ఒక పరిస్థితి రాష్ట్రంలో నిర్మాణం అయిపోయింది.
కరెక్ట్.
annamalai దాన్నే ప్రశ్నిస్తున్నాడు. కనుక పొలిటికల్ దీంట్లో మిస్లీడింగ్ అనేది ఎక్కువ రోజులు జరగదు. ముఖ్యంగా ఇది చాలా పాత పడిపోయినటువంటి విషయము రాజు గారు.
పాత చింతకాయ పచ్చడి.
ప్రపంచం అంతా యాక్సెప్ట్ చేసింది దీన్ని. ఈ భాష multi lingualism and multi disciplinary అనేది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ యొక్క నినాదం. మల్టీ డిసిప్లినరీ అంటే గతంలో లాగా మనము ఒక్క సైన్స్ మాత్రమే చదువుతా, ఒక్క ఆర్ట్స్ మాత్రమే చదువుతా, ఒక కామర్స్ మాత్రమే చదువుతా, ఆ విధంగా 20 ఏళ్ళు చదువు తర్వాత నేను ఏంటి అంటే, ఉదాహరణకు నేను ఉన్నానండి, 20-25 ఏళ్ళు చదువు తర్వాత ఏంటి ఎంఏ ఇంగ్లీషు, పిహెచ్డి ఇంగ్లీషు, ఇంకేమైనా ఉండొచ్చు. మీ భాష, మీ సబ్జెక్ట్ ఏంటి అంటే ఇంగ్లీష్ అంటారు. మీకు ఏమొచ్చు అంటే ఇంగ్లీష్ వస్తుంది. ఇంగ్లీష్ కాకుండా ఇంకేమైనా వస్తుందా అని జాబ్కి వెళ్ళినప్పుడు ఎవరైనా నన్ను అడిగారు, ఇంకేం రాదండి అని. మరి దీనికి పని లేక నీ ఇంగ్లీష్ నాకు అక్కర్లేదని అంటారు. మీరు ఉన్నారు ఉదాహరణకు, మీరు కామర్స్ చదివారు అనుకోండి, 15 ఏళ్ళు 20 ఏళ్ళ తర్వాత ఏంటి అంటే కామర్స్ ఒక్కటే వస్తుంది మీకు. బిఏ, బిఎస్సి, బీకామ్ చేసి ఉంటారు, లేకపోతే ఎంకామ్ చేస్తారు. ఈ విధంగా స్పెషలైజేషన్ ఎడ్యుకేషన్ చదివాము, ఇన్ని రోజులు తప్పు చేసాం మనం. కనుక ఒక విద్యార్థి 15-20 ఏళ్ళు పూర్తి అయిన తర్వాత మల్టిపుల్ వేలో ఆయన ఉపయోగం ఉండాలి దేశానికి. కనుక కనీసం నీకు కామర్స్ తో పాటు ఒక కంప్యూటర్ వచ్చి ఉండాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి ఉండాలి, కామర్స్ తో పాటు ఇంకో సబ్జెక్ట్ వచ్చిన బాటనీ వచ్చి ఉండాలి, హిస్టరీ వచ్చి ఉండాలి. అదే హిస్టరీకి కామర్స్ కు హిస్టరీకి మ్యాథమెటిక్స్ షూట్ అవుతుందా? అవి పాత రోజులు ఇవి. 70 ఏళ్ళు మన ఇటువంటివి సింగిల్ సబ్జెక్ట్ ఎడ్యుకేషన్ చదివాం. మల్టీ డిసిప్లినరీ అనేది ప్రపంచము 30 ఏళ్ళు అయింది ముందుకెళ్ళిపోయి, మనం ఇక్కడే ఉన్నాం. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అంటే కేవలం భాష విషయం కాదు, చాలా విషయాలు ఉన్నాయి. రాజుగారు నేను చెప్తున్నాను, ఇన్నేళ్ల తర్వాత మన చదువులో మనం ఎక్కడైనా సపోజ్ మీరు ఏదైనా పని చేయగలుగుతారా అని నన్ను అడిగారు. నేను పిహెచ్డి చేశాను అనుకుందాం, ఒక సబ్జెక్ట్ లో పిహెచ్డి చేశాను, మంచిది, బాటనీ సబ్జెక్టు నేను పిహెచ్డి చేశాను, పాఠం చెప్పగలను. ఇది కాకుండా దేనికన్నా పని ఇస్తారా, ఏదైనా పని చేస్తారా పోని చేతులతో అని అంటే, నాకేం పని ఇస్తే నేను చదువుకున్నవాడిని అని, చదువుకున్నవాడు కనుక పనికి రాడు అని, ఏ పనికి రాడు వీడు, పనికి రాని దద్దమ్మ అని అంటాం మనం ఊర్లలో. ఇప్పుడు అలా కాదండి. అందుకే ఇప్పుడు ఏమంటున్నాము, స్కిల్ కావాలి స్కిల్ కావాలని అరుస్తా ఉన్నాము. ఎందుకు, ఎక్కడ కోల్పోయాము? మన చదువులో స్కిల్ లేదు. స్కిల్ వేరే చదువు వేరే అనుకున్నాం. చదువు అంటే రీడింగ్ రైటింగ్ ఒకటే అనుకున్నాం, కానీ స్కిల్ కూడా ఒకటి. కనుక మీరు ఉదాహరణకు ఇప్పుడు 6th class నుంచే పిల్లలు కంపల్సరిగా వొకేషనల్ ఎడ్యుకేషన్ ఉంటది 6వ తరగతి నుంచే. కనుక వీడు 12వ తరగతి రాగానే ఒక వొకేషన్ వృత్తి ఒకటి వచ్చి ఉండాలి. కనుక నువ్వు 6వ తరగతిలో మీరు కనుక వడ్రంగి పని తీసుకుంటే, కార్పెంటరీ తీసుకుంటే 12వ తరగతిలో మీరు చక్కటి ఫర్నిచర్ చేయగలుగుతారు. అదేంది నేను ఫర్నిచర్ లాస్ట్ వడ్రంగి చేశారా అంటే, నువ్వు కార్పెంటరీ నీకు వస్తుంది, అదే దాంట్లో నువ్వు సెటిల్ అవుతావా బీదవాడివి కనుక వెంటనే అంటే సెటిల్ గా, లేదు నేను ఎంబీబీఎస్ చేస్తా అంటే కూడా చేయొచ్చు, అవకాశం ఉంటుంది. అలా మొత్తం దేశంలో విద్యా విధానం చాలా మార్పులు రాబోతున్నాయి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అంటే కేవలము డిఎంకే ఇచ్చినటువంటి హిందీ ఇంపోజిషన్ మాత్రమే కాదు. కనుక మనం చవటలను తయారు చేసింది మన విద్యా విధానం, పాత విద్యా విధానం. కొత్త విద్యా విధానంలో చాలా విషయాలు ఉన్నాయి. మనము 34 ఏళ్ళు అయిందండి మన విద్య మార్చుకోక. మనం 34 years back Rajiv Gandhi ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ పాలసీ ఉంది. మీరు ఆ 34 years before మీకు మొబైల్ ఉందా, ఇంటర్నెట్ ఉందా, లేకపోతే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఉందా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందా? ఇవేవీ లేవు కదా.
కరెక్ట్. చాలా మార్పులు వచ్చాయి, చాలా చాలా మార్పులు వచ్చాయి,
ఇప్పుడు ఇవన్నీ వచ్చాయి కదా. ఇన్ని వచ్చాక కూడా ఇంకా పాత విధానమే పాటిస్తారా మీరు? కనుక నేను అడుగుతున్నాను, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మాకొద్దు అని చాలా గర్వంగా కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ప్రకటిస్తున్నారు.
కాలం మారింది.
అంటే 34-35 ఏళ్ల క్రితం నాటి అవుట్డేటెడ్ ఎడ్యుకేషన్ విధానాన్ని మీరు కొనసాగిస్తారా? ఇది నేను అడుగుతున్నాను. గ్లోబల్ స్టాండర్డ్స్ ఎక్కడున్నాయి, మనం ఎక్కడ ఉన్నాము? అందుకని ఇది రాజకీయం, కేవలం రాజకీయ లబ్ధి కోసం జరిగేటువంటి ఒక చర్చ రాజుగారు.
ఓకే, మీరు అన్నట్టు చాలా మార్పులు వచ్చాయి, మార్పులకు అనుగుణంగా ప్రజలు కూడా మారాలి. చూద్దాం మరి ఈ తమిళ ప్రజలు ఎటువైపు నిలబడతారు, ఈ క్యాంపెయిన్ ఎటువైపు దారితీస్తుంది, గెటౌట్ మోదీ అనే క్యాంపెయిన్ వీళ్ళకి వికటిస్తుందా లేకపోతే ఏమైనా ఓట్లను తెచ్చిపెడుతుందా చూడాలి. తర్వాత మరి ఈ పాలసీకి సంబంధించి కూడా ఇది తమిళ ప్రజలు ఎటువైపు ఉంటారు, ఎలా తీసుకుంటారు అనేది మనం చూడాలి, రాబోయే రోజుల్లో చూస్తాం. Thank you very much Murali గారు, ధన్యవాదాలు.
Thank you. Thank you.
మరి ఈ అంశానికి సంబంధించి ఏం జరుగుతోంది, మీ అభిప్రాయాలను, తమ డిఎంకే చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఉందా లేకపోతే కేవలం రాజకీయపరమైనటువంటి ఆరోపణలుగా మాత్రమే చూడాలా? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.